షాద్నగర్లో ఒక హాస్పిటల్లో మా వాలంటీర్ వాళ్ళ మదర్కి సర్జరీ చేస్తున్నారంటే with all my connectivity థియేటర్లో ఉన్న కేసుని నేను బయట తీసుకురావచ్చాను. అంటే రా- బయటికి తీసుకొచ్చి ష- ఇక్కడ షాద్నగర్ నుంచి మా క్లినిక్ తెప్పించుకొని ఆమెను పదిహేను రోజులు మా దగ్గర ఉంచుకొని ట్రీట్మెంట్ చేశాము. నార్మల్ అయిపోయింది. Then we were very happy about it. Within one month మాకు తెలిసింది ఏంటంటే ఆమె వెళ్ళి మళ్ళీ గర్భసంచి తీయించేసుకుంది. ఏ ఏమైందమ్మా అంటే, ఏం లేదు సార్, నేను మీరేమో పదివేలు ఇచ్చాను డాక్టర్ గారికి, పదివేలు ఇస్తే వాడికి వెళ్ళి అడిగాను, సార్ నాకు సర్జరీ లేకుండా పదివేలు ఏ- అంటే ఎలా అమ్మా, నువ్వు నువ్వు వెళ్ళిపోయావు, నేను చేసేవాడిని ఇయ్యనన్నట్ట. మరి ఏం చేస్తావు, తీయించేసుకుంటే అయిపోతుంది కానీ తీయించేసుకున్నాడు. ఆ పదివేలు ఇవ్వడం నేను అంతలా ఆలోచించలేదు. వాడు పది, నేను ఆ పదివేలు ఏదో ఉంటే నేనే ఇచ్చుంటే అయిపోయేదేమో, but I lost the case. చెప్పదలుచుకుంది అంటే, రెండోది ఆలేరులో మేము భువనగిరిలో నూట ఇరవై రెండు ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆలేరులో మాకు అక్కడ పేషెంట్ చెప్పేవారు, అమ్మా మీ డాక్టర్ గారు ఎవరైతే ఆలేరులో తీస్తున్నారో ఆ, మీరు ఆ పేరు ఎక్కడ రాయించుకోకండి అమ్మా అని. ఎందుకంటే మళ్ళీ మేము రేపు వెళ్ళాలి కదమ్మా వాళ్ళ దగ్గరికి, మీరు వాళ్ళు మీరు వచ్చేది వారానికి పది రోజులకు వచ్చి వెళ్ళిపోతారు, రోజు ఆ డాక్టర్ అక్కడ మమ్మల్ని చూస్తాడు, మాకు అవసరం కదా అన్నాడు.